హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ ఉందండి. ఈరోజు కూడా రకరకాల కూరగాయలు అయితే ఉన్నాయి. అవి ఏమేమి ఉన్నాయో చూసి ఈరోజు మొత్తం తెంపేసుకుందాం పదండి. ఇప్పుడు మనము ఫస్ట్ బెండకాయలు అయితే రెడీ అయినాయి, అవన్నీ తెంపేసుకుందామండి. బెండకాయలు కట్ చేసుకున్న తర్వాత మిగతా కూరగాయలు కట్ చేద్దాం. ఇక్కడ చూడండి బెండకాయలు అయితే ఎంత మంచిగా అయినాయో. మొక్కలు అయితే నేను చాలా మొక్కలు పెట్టుకుంటే రెండు మూడు మొక్కలు అయితే సర్వైవ్ అయినాయండి, మంచిగా బతికినాయి. ఇవైతే ఇంకా చాలా రోజులు అయితే హీల్డ్ వస్తుంది. చూడండి వర్షాకాలం అయిపోయేంత వరకు వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కదా, వర్షాకాలం వచ్చినాక కూడా ఆ వర్షాకాలం అయిపోయేంత వరకు కూడా ఇది చెట్లు మంచిగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు కట్ చేద్దాం, ఇక్కడ ఉన్న ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ రోజు అయితే మనకు ఇంటికి సరిపోయే బెండకాయలు అయితే వస్తాయండి. ఎన్ని రోజులు, రెండు రోజులు రెండు సార్లు హార్వెస్ట్ చేసుకుని ఒక రోజు కర్రీ చేసుకుంటుంటే కదా, రెండు సార్లు కాకుండా ఈసారి ఒక్కసారికే మనకు సరిపోతాయి ఇంటి పూర్తికి. ఇగో చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో లేతగా చెట్లు ఇప్పుడు బలంగా మంచిగా వచ్చినాయి అనమాట. ఈ బెండకాయలు ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలి, ఒక్కరోజు లేట్ చేస్తే. ఇది ఎనుగుదంతం బెండకాయ వచ్చిందండి. ఇది ఎట్లా విత్తనం పడ్డదో అంటే నేను వేసుకున్నట్టున్నా గుర్తులేదు. మంచిగా ఇదైతే చాలా బాగా వస్తుంది అనమాట, కాయలు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు పెరుగుతుంది. ఇక్కడ చూడండి మంచిగా వస్తుంది పిందెలు పూతలు. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండ మొక్కలు, బెండకాయలు మంచిగా అయినాయి. అంటే మొక్కకి ఒకటి రెండు అవుతున్నాయి. చూడండి ఈ మొక్కకైతే ఎంత బాగా వచ్చినాయో బెండకాయలు. అబ్బాయి మంచిగా వచ్చినాయండి. ఇట్లా రావాలి మొక్కలు మంచిగా ఆరోగ్యంగా ఎంత హెల్దీగా వచ్చినాయో చూడండి. ఈ మొక్కలకైతే నేనైతే లిక్విడ్ ద్రావణాలు అయితే ఇస్తున్నానండి ఎండాకాలంలో. ఎక్కువ శాతం అయితే మజ్జిగ ఉల్లిపాయ పొట్టు ద్రావణం అయితే ఇస్తున్నా ఈ మధ్య. అప్పుడప్పుడు అంటే బియ్యం కడిగిన నీళ్ళు పప్పు కడిగిన నీళ్ళలోనే ఉల్లిపాయ పొట్టు నానబెట్టి ఆ నీళ్ళు అయితే వన్ is to five చొప్పున, అంటే ఒక్క మగ్గుకి ఐదు మగ్గుల వాటర్ కలుపుకొని ఈ మొక్క మొదట్లో ఇస్తున్నానండి.
ఇక్కడ చూడండి ఏనుగుదంతం కాయ అని ఇప్పటిదాకా అని చెప్పాను కదండి, అది ఇక్కడ కూడా నాటుకున్నట్టున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో. మంచిగా వస్తాయండి ఈ ఏనుగుదంతం బెండకాయలు అయితే, చాలా బాగుంటాయి, లేతగా ఉంటాయి. పెద్ద సైజు వచ్చినా కూడా లేతగా చాలా బాగుంటాయి. ఉంటే మీరు కూడా నాటుకోండి, చాలా మంచిగా ఉంటాయి. రెండు మూడు కాయలు కట్ చేస్తేనే ఒకరికి సరిపోయేటంత కర్రీ అయితే అవుతుంది, అంత పెద్దగా ఉంటాయి అన్నమాట. పెద్దగా ఉంటాయి, చాలా రోజుల వరకు లేతగా ఉంటాయి అన్నమాట.
ఇక వీటికే మంచి మంచి పోషకాలు ఇస్తూ ఉండాలన్నమాట. ఎండాకాలం వరకు ద్రావణాలు ఇవ్వాలి. ఎండాకాలం అయిపోయినాక నేనైతే పశువుల ఎరువు అయితే తప్పకుండా ఇస్తానండి. కిచెన్ వేస్ట్ కూడా ఈ మధ్య ఇస్తున్నా నేను. చూడండి ఎన్ని వచ్చినాయి, ఎంత ముద్దుగున్నాయో బెండకాయలు అయితే, ఎంత మంచిగా వస్తున్నాయో చూడండి. చాలా కష్టపడ్డానండి బెండ మొక్కలు సర్వే కావడానికి, సర్వే కావడానికి చాలా కష్టమైంది. చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు అందులోనే చచ్చిపోతున్నాయి. చా మొక్కలు పెట్టినప్పుడు ఒక పది మొక్కలు పెట్టినాం అనుకోండి, అందులో రెండు మూడు మొక్కలు మాత్రమే సక్సెస్ అయినాయి. వాటిని చిన్నపిల్లల లెక్క కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చేసరికి చాలా కష్టమైంది. మొక్కల్ని ఎంత కాపాడుకున్నానో అంత మంచిగా కాపాడుకునే కాపాడుకున్నందుకు మనకిప్పుడు మంచిగా ఆ పూత కాతలతో మనకైతే ఫలాన్ని ఇస్తున్నాయి చూడండి. అంటే కాయల్ని ఆ మంచిగా ఇస్తున్నాయి. ఇక ఇప్పుడు ఇవి బతికినాయి అంటే చాలా రోజుల వరకు అయితే మనకైతే పంటనిస్తాయి అన్నమాట. అందుకే మనము మొక్కలు నాటుకున్నప్పుడు వాటిని చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా మనము చూసుకోవాలి. చిన్న మొక్క నుంచి విత్తనం నాటినప్పటి నుంచి పెరిగి పెద్ద అయ్యేంత వరకు మనం జాగ్రత్తగా చూసుకుంటే ఆ మొక్కలు అయితే ఆరోగ్యంగా ఉంటాయి, మంచిగా హీల్డ్ ఇస్తాయి. ఇంకొకటి వాటర్ ఎట్లా అంటే అట్లా పోయొద్దండి. మొక్క పెట్టినప్పుడు మంచిగా ఇట్లా చిన్న చిన్నగా స్ప్రింకుల్ స్ప్రింకుల్గా విత్తనం మీద విత్తనంకి దెబ్బ తగలకుండా నిదానంగా మనం పోయాలి. పోసిన తర్వాత ఒక రెండు ఆకుల మీదకి వచ్చిన తర్వాత ఆకులకు కూడా అంటే ఇట్లా రప్పున వాటర్ పోసామనుకోండి మొక్క అడ్డం పడిపోతుంది, చనిపోతుంది. అందుకే చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా వర్షం నీళ్ళు ఎట్లా చిలకరిస్తామో అట్లా చిలకరించుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు మొక్క ఇప్పుడు మొక్క ఇటు సైడ్ ఉందనుకోండి, ఇక్కడ సైడు కుండి కుండి రౌండ్ ఉంది కదా, ఈ మొక్క ఇప్పుడు ఇక్కడ సైడ్ ఉందనుకోండి, ఇక్కడ పక్క నుంచి మెల్లగా నీళ్ళు పోయాలి. మొక్క మొక్క మీద పోయొద్దు, మొక్క సైడ్ నుంచి మెల్లగా ఇటు చెయ్యి అడ్డం పెట్టి నీళ్ళు పోస్తే అవి మెల్లగా ఆ మొక్కకి నీళ్ళు అందుతాయి అన్నమాట. అట్లా మొక్కకు డ్యామేజ్ కాకుండా మొక్కకు దెబ్బ తగలకుండా మెల్లగా వాటర్ పోస్తే అవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరిగి పెద్దగా అయిన తర్వాత మనం ఎట్లా పోసినా మొక్క తట్టుకుంటుంది అనమాట. అట్లా వాటర్ పోసే విధానం కూడా కరెక్ట్గా ఉండాలి. అట్లా మనము మొక్కలకు పోషకాలు ఇవ్వడం కూడా ఏ టైంలో ఇవ్వాలి అది చూసి ఇవ్వాలి. ఎట్లా అంటే అట్లా వేసిన ఎరువు వేయంగానే మళ్ళీ పోషకాలు ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని ఎక్కువ పోషకాలు ఇస్తే కూడా మొక్కలు చనిపోతాయి. ఎంత ఇవ్వాలనో అంతే ఇవ్వాలి, ఎన్ని వాటర్ పోయాలనో అన్ని పోయాలి. అట్లా పోస్తే ఇట్లా మొక్కలు అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. ఓకేనా అండి? చూడండి ఇవైతే మనము కట్ చేసుకుందాం.
మనం విత్తనాలు పెట్టేటప్పుడు కూడా మంచిగా పెట్టుకోవాలండి. ఎట్లా అంటే అట్లా మట్టిలో పెట్టుకోవద్దు. హాఫ్ ఇంచు హోల్ చేసి అందులో పెట్టేసుకోవాలి. ఎక్కువ హో లోతులో పెట్టొద్దు, ఎక్కువ పైకి పెట్టొద్దు. హాఫ్ ఇంచు లోతు చేసి మనం విత్తనం వేసి మనం మట్టి లైట్గా కప్పేసి మనం లైట్గా వాటరు ఇప్పటిదాకా చెప్పిన విధంగా వాటర్ స్ప్రింకిల్ స్ప్రింకిల్గా ఇస్తే విత్తనాలు అయితే మంచిగా జర్మినేట్ అవుతాయి అన్నమాట.
అంటే విత్తనం వేసిన తర్వాత ఎక్కువ వాటర్ కూడా ఎక్కువ ఇవ్వద్దండి. ఏమవుతుందంటే ఎండాకాలం ఉంది కదా అని చెప్పేసి వాటర్ ఎక్కువ ఇచ్చినాం అనుకోండి, కొన్ని విత్తనాలు అందులోనే మురిగిపోతాయి అన్నమాట. అందులోనే మెత్తగా అయిపోయి మురిగిపోతాయి. ఎక్కువ వాటర్ కూడా ఇవ్వద్దు, ఎక్కువ డ్రై లెక్క కూడా ఉండొద్దు. కొంచెం మట్టిలో తేమ ఉంటే సరిపోతుందండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఎవరో కామెంట్లో అడిగినరు, విత్తనాలు మా దగ్గర మొలవట్లేదు అని అడుగుతురు. ఎండాకాలం ఉంది కదండి, ఎండాకాలంలో మొలవ ఒకటి. ఇంకా కొంచెం జూన్ మే లాస్ట్ వీక్ లేదా జూన్ ఫస్ట్ వీక్లో నాటుకోండి. విత్తనాలు వేసే పద్ధతి కూడా నా ఛానల్లో కూడా చాలా వీడియోలు ఉన్నాయి, కావాలంటే చూడండి. ఓకేనా అండి.
ఎవరైనా కానీ స్టార్టింగ్లో సక్సెస్ కామండి, కొన్ని ఫెయిల్ అవుతుంటేనే కొన్ని నేర్చుకుంటాం అన్నమాట. స్టార్టింగ్లో నాకు కూడా చాలా వన్ ఇయర్ వరకు అయితే అన్నీ ఫెయిల్ అవ్వుకుంటూ వచ్చినాయి. ఏదైతే ఫెయిల్ అవుతామో ఆనే నేర్చుకుంటామండి. ఫెయిల్ అయితేనే మనకు తెలుస్తుంది అనమాట. అన్నీ కరెక్ట్గా ఎప్పుడు ఏది రాదండి, ఒకసారి ఫెయిల్ అయితేనే మనము కరెక్ట్గా నేర్చుకుంటాం. ఇట్లా ఎప్పుడైనా కలుపు మొక్కలు వస్తే కూడా ఎప్పటికప్పుడు ఇట్లా తీసేసుకోవాలండి. ఎందుకంటే వీటి బలం అంతా అవే తీసేసుకుని మొక్కకు మళ్ళీ బలం ఇవ్వవు. ఏ ఒక్క కలుపు మొక్క కూడా ఇట్లాంటి మొక్కలు మనం కష్టపడి పెంచిన మొక్కల్లో ఎలాంటి కలుపు మొక్కలు అయితే ఉండ ఉంచకూడదండి, తీసేయాలి. తీసేస్తేనే మనకు ఫలితం మంచిగా వస్తుంది. ఇట్లా కాయ రూపంలో వస్తుంది అనమాట. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో బెండకాయలు. చూడండి హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. విపరీతం దొండకాయలు అవుతున్నాయి. ఇంట్లో ఒకటి అయిపోకముందే మళ్ళీ వస్తూనే ఉన్నాయండి. ఇందులోనే వేసుకుందాము. ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయండి దొండకాయలు. ఇగో ఇట్లున్నాయి చూడండి, చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇక్కడ కొన్ని ఆకులు ఎండిపోతున్నాయి, మళ్ళీ చిగురు ఇచ్చేటివి చిగురిస్తున్నాయి. ఎండిపోయినాయి అన్ని ఇట్లా తీసేసుకోవాలండి. ఒక్కొక్క కొమ్మ ఇట్లా ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ఎండిపోయిన కొమ్మలు ప్రూనింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ చిగుర్లు వచ్చేటివి అయితే వస్తూనే ఉంటాయి.
ఇప్పటి వరకు బెండకాయలు కట్ చేసుకున్నాం, దొండకాయలు కట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ ముల్లంగి అయితే విపరీతం ముల్లంగి అయితే అయ్యింది. ఇదంతా వీకేద్దామండి. చూడండి బాగా మంచిగా వచ్చింది. ఆకు కూడా మంచిగా ఉందండి. నేను మొన్న కర్రీ చేసుకున్నా, సూపర్ ఉంది. వాటరు ఇంతకుముందే పట్టిండు మా సారు. ఇగో చూడండి పచ్చిగా కనిపిస్తుంది. ఇది కడుగుతా, నేను కడిగి చూపిస్తా లాస్ట్కి. ఇప్పుడైతే తీసేద్దాం. అన్నీ దగ్గర దగ్గర అయినాయి. కొంచెం ఇక్కడంతా బీట్రూట్ ఉంది, బీట్రూట్ ఇంకా రెడీ కాలేదు. ముల్లంగి ఒకటి రెడీ అయింది. ఇక చూడండి ఇది బయటకు వచ్చేసింది. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా వచ్చేసినాయి బయటికి. తీసేద్దాం ఇవి. ఇగో ఈడ కూడా ఒకటి. విత్తనాలు ఒక్కొక్కటి రెండు రెండు పడ్డాయి కదా, పడ్డ దగ్గర సన్నం వచ్చేసింది. ఒక్కొక్క విత్తనం పడ్డ దగ్గర లావ్ అయింది అనమాట. ఇంకొకసారి హార్వెస్ట్ చేసుకుంటే ఇంక అయిపోతుంది. ఈ ఆకులే బలంగా ఉన్నాయి బాగా. చూడండి ఇక్కడ ఇంకున్నాయేమో చూద్దాం. ఇంకో ఈడ కూడా ఒకటి ఉంది చూడండి. ఇగో చూస్తుర్రా, ఇక్కడ చూడండి, ఇగో రెడీ అయినాయి. ఇక్కడ ఎలుకలు కూడా తింటున్నాయి. ఇగో ఎలుకలు తిన్నాయి చూడండి. ఇది మస్తు బలంగా వచ్చింది. ఇది ఒకటి ఉంది ఇక్కడ ఉంది.
చూడండి, వాటరు నిన్న సాయంత్రం పోయలేదండి, పొద్దున పోసినాము, మళ్ళీ పొద్దున్నే హార్వెస్ట్ చేసుకుంటున్నాము, అందుకే ఇట్లా బురద అంటింది. మంచిగా ఇదంతా తీసి కడిగి మీకు తర్వాత చూపిస్తా. ఇక ఇప్పుడైతే ఇంత అయితే హార్వెస్ట్ చేసుకున్నా. ఇది ఇంకుంది, కొంచెం సన్నం సన్నం ఉన్నాయండి ఇవన్నీ. ఇక్కడ ఒక్కటి రెడీ అయినట్టుంది, కానీ ఇంకొక కొన్ని రోజులు ఉంటుంది, ఒక వా ఒక నాలుగు రోజులు ఉంటాయండి ఇవన్నీ. తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇది ఒక్కటి ఉంది రెడీ అయింది, ఇది ఒక్కటి కట్ చేస్తా మళ్ళీ. ఇగో చూడండి, ఇగో ఇది మొత్తం రెడీ అయిపోయింది. చూస్తారు కదా, ఇగో ముల్లంగిలు ఎంత మంచిగా వచ్చినాయో. ఇక్కడికే లేనా కూడా విపరీతం ముల్లంగిలు అయితే వచ్చినాయండి. ఇక్కడ చూడండి ఆకు అయితే ఎంత వచ్చిందో, మస్తు మోపెడంత వచ్చింది ఆకు. ఇగో ఇది చూడండి, ఈ ముల్లంగిలు అయితే ఇట్లా బురద బురద ఉన్నాయి, కడిగి చూపిస్తాను నేను తర్వాత, ఓకేనా అండి. ఇది అక్కడ పెడదాం. ఇక్కడ చూడండి వంకాయలు అయితే చాలా ఉన్నాయి, మళ్ళీ యథావిధిగా టకటక కట్ చేద్దాం. ఇక్కడ చూడండి ఎట్లా అయినా ఇవి వేసుకుందాం. ఇది కూడా తెంపుదామండి, మళ్ళీ రెడీ అవుతుంది ఎంబడే, ముదిరిపోతాయి. చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వస్తున్నాయో. మొత్తం తెంపేస్తానండి, మళ్ళా కొన్ని రోజులు హార్వెస్ట్ చాలా లేటుగా వస్తే బాగుండు, రోజు తెంపి తెంపి కష్టమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు వచ్చినాయి చూడండి వంకాయలు.
చిన్నగా ఉన్నాయి వీటికి. ఇది కూడా తెంపుతాం. ఇవి లేత ఉన్నాయి. చూడండి బ్లాక్ వంకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఈ బుట్టి నిండి వచ్చినాయి చూడండి. ఇంచుమించు కేజీ కేజీన్నర వరకు అయితే బ్లాక్ వంకాయలు ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా బ్లాక్గా నీట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత మంచిగా అవుతున్నాయో. ఇక్కడ ఇక్కడ చామంతులు, ఇక్కడ చిక్కుడుకాయ చూడండి పూత ఎంత బాగా వస్తుందో. ఎండాకాలంలో కూడా కాయ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి పర్పుల్ కలర్ రౌండ్ వంకాయలు ఎంత మంచిగా వచ్చినాయో. మన న్యూ గార్డెన్ లో కూడా అన్ని వంకాయల మొక్కలు అయితే ఇవే ఉన్నాయండి ఎక్కువ శాతము. మంచిగా అయినాయి. మొన్న హార్వెస్ట్ చేసిన ఉంటుంది కదా, మంచిగా వచ్చినాయి అన్నమాట. మస్తు పెరుగుతున్నాయి ఆ మొక్కలు కూడా. ఇంకేం చేస్తాం, ఒకసారి ఫ్రై చేసుకోవాలి, ఒకసారి టమాటా గ్రేవీ లెక్క చేసుకోవాలి, ఒకసారి వంకాయ చట్నీ చేసుకోవాలి. ఇట్లా రకరకాలుగా ఒకే రకంగా కాకుండా మన కూరగాయలు ఎక్కువ వచ్చినప్పుడు అట్లా చేసుకుంటే రోజు ఒక టేస్ట్ తినొచ్చు అనమాట. ఇగో చూడండి, ఇగో ఈడ కూడా ఉన్నాయి, ఇక్కడ వేసుకుందాం.
చూడండి, రెండు మొక్కలకు ఒక పావు కేజీ అని అయితే వచ్చినాయి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఎంత మంచి కలర్ అసలు, సూపర్ ఉన్నాయి. చూడండి, ఇవి కూడా ఇంచుమించు హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. ఇక్కడ చూడండి, మిరప మొక్కకైతే మిరపకాయలు విపరీతమైనాయండి. ఇగో ఇన్ని మిరపకాయలు వచ్చినాయి. ఇగో పండు కూడా పండిపోయినాయి. ఇగో చూడండి, ఇవి తెంపక ఇంట్లో ఎండిపోతున్నాయి. అందు గురించి కొన్ని కట్ చేసుకుందాము, ఇంట్లో కూడా లేవు. ఇవి కట్ చేద్దామండి. చిన్న చిన్న ఉన్నాయి, పొట్టి పొట్టి ఉన్నాయి, కొంచెం టైం కూడా పడుతుంది. టకటక కట్ చేద్దాం. టకటక కట్ చేయడానికి కూడా రాదండి, నిదానం అవుతుంది. ఇవి కొన్ని తెంపుకుందాం. ఒకటే మొక్క ఉంది మన గార్డెన్లో మిరప మొక్క. ఎప్పుడెప్పుడు ఎన్ని మిరపకాయలు తెంపుకుంటుంటాం కదా మనము. ఈసారి అయితే మిరప మొక్కలే లేవు. ఇంకొక మొక్క అక్కడ ఉన్నట్టుంది, ఇంకా దానికి కాపు రాలేదు. ఇగో ఇక్కడ ఇవన్నీ ముదిరిపోయినాయి, ముదిరిపోయినాయి కట్ చేద్దాం. ఇవి తొందర తొందర అయితే తెంపనీకి రాదండి. ఇగో ఇట్లా వచ్చేస్తాయి అనమాట. చాలా నిదానంగా కట్ చేయాలి. ఇవన్నీ కట్ చేసినాక మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఇట్లా కట్ చేసుకుంటున్నా. చూడండి, ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ రెండు రకాల వంకాయలండి. ఒకటి బ్లాక్ వంకాయ, ఒకటి పర్పుల్ కలర్ రౌండ్ వంకాయ, కొన్ని దొండకాయలు, మళ్ళీ కొన్ని బెండకాయలు. రెండు రకాల బెండకాయలు ఉన్నాయండి. అంటే మూడు రకాలు ఉన్నాయి బెండకాయలు ఇవి. రెడ్ బెండకాయ, గ్రీన్ బెండకాయ, ఏనుగు దంతం బెండకాయ, ఇలా మూడు రకాల బెండకాయలు ఉన్నాయి. మళ్ళీ కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటాలు, కొన్ని ముల్లంగి. ఈ ముల్లంగి చాలా టైం పట్టిందండి. ఇవన్నీ ఆకులు వేరు చేసి కడిగేటకల్లా టైం పట్టింది. చూడండి, ఎండాకాలంలో అయితే ఇంత రావడం కూడా గ్రేటే కదా. చాలా బాగా వచ్చింది ముల్లంగి. ఈ రోజైతే హార్వెస్ట్ అయితే ఇంతేనండి, చిన్న హార్వెస్ట్.
చూడండి, హార్వెస్ట్ అయితే ఉన్న కాడికి చేసుకున్నా. ఇంకా ఉన్న కాడికంటే ఇంకా ఉందండి. ఇంకేముందంటే పొన్నగంటి కూర చాలా ఉంది. అమ్మో ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేసుకోలేనండి, చాలా ఎండ కొడుతుంది, విపరీతం ఎండ కొడుతుందండి. ఎండాకాలం కదా, కొంచెం మనం మిద్దె మీకు ఏడున్నర కల్లా వచ్చేసరికి ఫుల్ ఎండ వస్తుంది. ఆ ఎండలో ఇగో ఆడికి నేను గంట గంటన్నర నుంచి హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఇంత హార్వెస్ట్కే గంట టైం పట్టింది. ఇంకా పొన్నగంటి కూర ఉంది, ఆ తోటకూర ఉంది, ఇంకా ఇంకో ముల్లొంకాయలు ఉన్నాయి, మళ్ళీ ఫ్లవర్స్ అయితే విపరీతం ఫ్లవర్స్ ఉన్నాయి, ఇంకా కాకరకాయలు ఉన్నాయి. అవన్నీ అయితే నేను రేపటి వీడియోలో హార్వెస్ట్ చేసుకుంటా. ఇప్పుడైతే ఈ రోజుకైతే ఈ హార్వెస్ట్ అయితే నేనైతే అవసరం ఉన్న కాడికైతే తెంపేసుకున్నానండి. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ నోటిఫికేషన్స్ అయితే చాలా మందికి వెళ్ళట్లేదని అంటున్నారు. మనము సబ్స్క్రైబ్ పక్కల బెల్ అనే సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నేను వీడియోలు పెట్టినవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఓకేనా అండి? అంటే కొంతమంది రాలేవు అని అంటున్నారు కాబట్టి చెప్తున్నా, బెల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోలు ఎంబడెంబడే మీకు వచ్చేస్తాయి అనమాట. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.